అందరికీ నమస్కారం. ఈరోజు ఏపీ రాష్ట్రంలో ఉండే వడ్డర్ల తరపున మన పుట్టపర్తి ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు పూజ్యులు palle sindhura reddy మేడంకి ఈ రాష్ట్ర వడ్డర్ల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఒక చిన్న విషయం చెప్తానంటే వడ్డర్లు బాగుండాలా, వడ్డర్లు కానీ ప్రయోజకులు కావాలా అనే ఒక పాయింట్తో అసెంబ్లీలో వడ్డర్ల గురించి మొట్టమొదటి MLA palle sindhura reddy మేడము మమ్మల్ని కానీ మా క్యాస్ట్ని కానీ అసెంబ్లీలో ప్రతిపాదించి మా వడ్డర్ని ఎస్టీ జాబితాలో చేర్చి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రం పంపించాలని ఒక పాయింట్. రెండోది వచ్చేసి క్వారీలు 25% వడ్డర్లు బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళు కూలీ నేల చేసుకునే వాళ్ళు, వాళ్ళ పిల్లలు చదువు కోసం ఉండాలి కాబట్టి 20% క్వారీలో కానీ మాకు డిమాండ్ చేయడం జరిగింది ఎమ్మెల్యే మేడం గారు. అదేవిధంగా ఈ వడ్డీ ఓవన్న మొన్న చూసుకుంటే మనం వాల్మీకిలో మన వాల్మీకులు కానీ గవర్నమెంట్ లాంఛనాలతో చేసినారు జయంతి. అదేవిధంగా మన కనకదాసు కానీ వాల్మీకి చేసిన గవర్నమెంట్ లాంఛనాలతో. మేము కానీ కోరుకుంటున్నది ఏమంటే ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడిని మా వడ్డీ ఓవన్న కానీ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర మన వడ్డీ ఓవన్న స్వాతంత్ర సమర యోధుడిగా దేశం కోసం పోరాడిన కాబట్టి ఆయన కానీ గవర్నమెంట్ లాంఛనాలతో ఆయన
జయంతి.
జయంతి చేయాలని ఈ రాష్ట్రంలో ఉండే వడ్డల తరపున మేము డిమాండ్ చేస్తూ, ప్రత్యేక మాకు దైవంతో సమానం పుట్టపర్తి ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు పూజ్యులు మా పుట్టపర్తి ఇన్ఛార్జ్ palle raghunatha reddy సార్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు కానీ తెలుపుకుంటున్నాం. ఎలాంటే మొన్న ఒకసారి సార్ మా పరిస్థితి ఇది అని మేమంతా ఒక 10 మంది కలిసి మమ్మల్ని కానీ గుర్తించాలా, మా బాధలు మా కష్టాలు అసెంబ్లీలో మాకు ప్రతిపాదించాలంటానట్లే సారు దాన్ని ఇది చేసుకొని మేడం గారికి చెప్పి అసెంబ్లీలో ఇది చేసిన దానికి. కావున మనం కానీ వడ్డర్లు మనం ఏం చెప్తున్నామంటే మనం ఆర్థికంగా బలపడాలా, వార్డు నెంబర్లు కానీ ఎంపీటీసీలు కానీ ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ రాజకీయంలో ముందుండాలా. కాబట్టి బాగా పని పాటు చేసుకొని రాష్ట్రంలో వడ్డర్లంతా బాగుండాలని మేమంతా తెలుపుకుంటున్నాం. వడ్డర్ల ఐక్యత, వడ్డర్ల ఐక్యత, వడ్డర్ల ఐక్యత, వడ్డర్ల ఐక్యత.
ఎన్నో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా కూడా వడ్డర్ల గురించి ఇంతవరకు ఎవరు కూడా అసెంబ్లీలో ప్రస్తావించలేదు. పుట్టపర్తి MLA Sindhura Reddy గారు నిన్న వడ్డర్ల గురించి వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారని, వారి కోసము ప్రభుత్వం అనేక పథకాలు అనేక కాకుండా క్వారీల్లో కూడా 25% శాతం కల్పించాలని స్వతంత్ర సమర యోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతిని ప్రభుత్వ లాంఛనాలతోనే జరిపించాలని ఎమ్మెల్యే శ్రీ palle sindhura reddy గారు అసెంబ్లీలో వడ్డర్ల గురించి మాట్లాడడం వలన ఆమెకు కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
కొత్త చెరువు వడ్డేర్ల తరపున, కొత్త చెరువు మండలం వడ్డేర్ల తరపున కృతజ్ఞతలు palle sindhura reddy గారికి తెలుపుకుంటున్నాము. మా దశాబ్ద కాలం నుంచి ముందు మాజీ మంత్రి ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాట ఇచ్చిన ప్రకారము పల్లె సింధూరారెడ్డి అసెంబ్లీలో లేవనెత్తిన అంశానికి మేమందరము వడ్డేర్ల కులస్తులందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
పిల్లల చదువు కోసము, మన క్వారీల కోసము, పనుల కోసము ఎమ్మెల్యే గారు ప్రత్యేకంగా మాట్లాడినందుకు palle sindhura reddy గారికి ధన్యవాదములు.